గడచిన మూడు నెలల్లో రెండు వందలకు పైగా మట్టుబెట్టారు. వెంటాడి వేటాడి చంపుతున్నారు. శత్రువు బలహీనుడైనప్పుడు వేట వన్ సైడ్ అవుతుంది. ఇప్పుడు అదే జరుగుతోంది. డెడ్ లైన్ పెట్టుకుని మరీ మావోయిస్టులను అంతం చేయాలనుకోవడం బాధాకరం. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లోపు భారత్లో మావోయిస్టులు అన్నవారే లేకుండా చేస్తామని కేంద్రం ప్రకటించడం చూస్తే ఎంత వైల్డ్ టార్గెట్ పెట్టుకున్నారో అర్థమవుతుంది. ఒకప్పుడు నక్సలైట్లు, ఇప్పుడు మావోయిస్టులు. పేరేదైనా సిద్ధాంతమదే, లక్ష్యమదే. సమాజంలో వస్తున్న మార్కెట్ ఎకానమీ భావజాలం క్రమంగా మావోయిస్టు ఉద్యమాలను క్షీణించేలా చేశాయి. మావోయిస్టుల బలం తగ్గుతూ ఉండడంతో వాళ్లను సమూలంగా ఏరి పారేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వాలు ముందుకు కదులుతున్నాయి. కానీ హింసాత్మక అణిచివేత ఎంతవరకు సబబు? దేశంలో మావోయిస్టుల కంటే చాలా క్లిష్టమైన సమస్యలున్నాయి. దేశంలో యూత్ అంతా డ్రగ్స్, గంజాయికి బానిసలవుతున్నారు. వాటిని తీవ్రమైన సమస్యలుగా ఎందుకు పరిగణించరు? కొత్త కొత్త నేరాలు పుట్టుకొస్తున్నాయి, మోసాలు పెరిగిపోతున్నాయి. వాటి వల్ల సామాన్యుడు అల్లాడిపోతున్నాడు. వాటినెందుకు సీరియస్గా తీసుకోరు? మావోయిస్టులపైనే ఎందుకంత టార్గెట్? అర్బన్ నక్సలిజం అనే కొత్త టైటిల్ తగిలించి సానుభూతి పరులను ఏరివేయడం, వాళ్లను అంతమొందించడం, బందీలను చేయడం, వాళ్ళ గొంతు నొక్కాలి అనుకోవడం ఇంకా దారుణం. ఈ హింసాకాండపైనే ఇవాల్టి చైర్మన్స్ డెస్క్లో చూద్దాం. మావోయిస్టుల సమస్యకు పరిష్కారం కనుగొనాలి. వాళ్లను జనజీవన స్రవంతిలో కలిపేందుకు ప్రయత్నించాలి తప్ప వాళ్లను అంతమొందించాలనే కసి ఎందుకు? మూడు దశాబ్దాల కిందటితో పోలిస్తే గ్రామాల్లో, అటవీ ప్రాంతాల్లో మావోయిస్టు సమస్య తగ్గిపోయిందే. ఇటువంటి సమయంలో వాళ్లలో మార్పు తీసుకొచ్చి తిరిగి వాళ్లను జనజీవన స్రవంతిలో కలిపి మంచి జీవితాలను ఇవ్వాల్సింది పోయి వందల సంఖ్యలో వాళ్లను చంపడమేంటి? అదే పరిష్కారం అనుకోవడమేంటి? ఎంతటి అమానుషం, ఎంతటి పైశాచికత్వం! ఈ రకమైనటువంటి తాత్కాలిక పరిష్కారాల వల్ల సమస్య ఎప్పటికీ ముగేదు. అది ఏదో మూల రగులుతూనే ఉంటుంది. కన్నుకు కన్ను, పంటికి పన్ను సిద్ధాంతాన్నే ఇప్పటికీ ప్రభుత్వాలు నమ్ముతున్నాయి. ఆ సిద్ధాంతం వల్ల శత్రు నిర్మూలన జరుగుతుందే కానీ సమస్యకు పరిష్కారం దొరకదు. నక్సలైట్లు తుపాకీ ద్వారా రాజ్యాధికారం సాధించాలి అనే ఆలోచనతో కూడిన విప్లవాన్ని లక్ష్యంగా పెట్టుకున్నారు. వారు సమాజంలో మార్పు కోసం కృషి చేస్తూ ఉంటారు. కానీ హింసా మార్గాన్ని ఎంచుకోవటమనేది సరైన పరిష్కారం కాదని చాలా వామపక్ష మేధావులు అంగీకరిస్తున్నారు. ప్రజాస్వామ్య దేశంలో హింసను అనుసరించడం చట్టరీత్యా నేరంగా పరిగణిస్తారు. పంతొమ్మిది వందల అరవైలలో పశ్చిమ బెంగాల్లోని నక్సల్బరీ ప్రాంతం నుండి ప్రారంభమైన ఈ ఉద్యమాన్ని నక్సలిజంగా పిలిచారు. పీపుల్స్ వార్, ప్రజా ప్రతిఘటన వంటి గ్రూపులు ఉద్భవించాయి. ప్రస్తుతం వీటిలో ఎక్కువగా ఉన్న మావోయిస్టు గ్రూపులు సిపిఐ మావోయిస్టుగా అవతరించాయి. దక్షిణ భారతదేశంలోని కొన్ని ప్రాంతాల్లో పటిష్టమైన ఆధిక్యం సాధించిన వారు రెడ్ కారిడార్ ఏర్పాటే లక్ష్యంగా పెట్టుకున్నారు.
నక్సలిజాన్ని ఎదుర్కొనే క్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రధాన పాత్ర పోషించింది. గ్రేహౌండ్స్ వంటి ప్రత్యేక కమాండో బలగాలను ఏర్పాటు చేయడం ద్వారా ప్రత్యేక చర్యలు తీసుకుంది. నిరుద్యోగం, అణిచివేత, ఆకలి బాధలు, సామాజిక అవమానాలు, అస్పృశ్యత, పేదరికం, చాలీ చాలని వేతనాలు, పోలీసుల దౌర్జన్యాలు, ప్రభుత్వ అక్రమాలు, ఓ పేదవాడు మావోయిస్టుగా మారడానికి ఇలా కారణాలు ఎన్నో ఎన్నెన్నో. అయితే ప్రభుత్వం మాత్రం తన పని తాను చేసుకుపోతూ ఉంటుంది. మావోయిస్టు రహిత దేశమే లక్ష్యంగా వేగంగా అడుగులేస్తోంది కేంద్రం. నారాయణపూర్, దంతెవాడ సరిహద్దుల్లో జరిగిన కాల్పుల్లో ముప్పై ఒక్క మంది మావోయిస్టులు చనిపోయారు. ఇరవై నాలుగేళ్ల క్రితం ఛత్తీస్గఢ్ ఏర్పాటైనప్పటి నుంచి ఒకే చర్యలో అత్యధిక సంఖ్యలో మావోయిస్టులు మరణించిన ఘటన ఇదే. కంకేర్ జిల్లాలో భద్రతా బలగాలు ఇరవై తొమ్మిది మంది నక్సలైట్లను హతమార్చిన ఐదు నెలలకే ఇది జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో అక్టోబర్ నాలుగు వరకు ఒక్క ఛత్తీస్గఢ్లోనే నూట ఎనభై ఐదు మావోయిస్టులు మరణించారు. మరోవైపు జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఛత్తీస్గఢ్తో పాటు దక్షిణ భారతంలోని పలు రాష్ట్రాల్లో పోలీస్ పహారా నడుస్తోంది. నిజానికి రెండు వేల పదిహేడులో అప్పటి కేంద్ర హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ ఆపరేషన్ సమాధాన్ ప్రారంభించినప్పుడు కూడా ఇదే రకమైన టార్గెట్ పెట్టుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటి జూన్ చివరికి దేశంలో మావోయిస్టు ఉద్యమాన్ని తుడిచేస్తామని చెప్పారు. సమాధాన్ మావోయిస్టు నిర్మూలనలో చిట్ట చివరి ఆపరేషన్ అన్నారు. ఈ ఆపరేషన్ కోసం హెలికాప్టర్లు, అత్యాధునిక ఆయుధ సామాగ్రితో పాటు లెక్కలేనన్ని నిధులు కేటాయించారు. అయితే టార్గెట్ను రీచ్ అవ్వలేదు. ఇక రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఆపరేషన్ కగార్ పేరిట మావోయిస్టులను చంపటం ప్రారంభమైంది. దీంతో ముందెన్నడూ లేని విధంగా దండకారణ్యాలను జల్లెడ పడుతున్నారు. బుల్లెట్ మోతలతో దద్దరిల్లిపోతున్నాయి. మావోయిస్టు ప్రభావం తక్కువ ఉన్న ప్రాంతాల్లోనూ ఎన్కౌంటర్లు ఎక్కువే ఉన్నాయి. ఇటు మావోయిస్టు ప్రధాన ప్రాంతాల్లో పోలీసుల క్యాంపుల సంఖ్య కూడా పెరిగింది. ఇప్పటికే ఆయుధాల కొరతతో పాటు ప్రధాన లీడర్లను కోల్పోయి మావోయిస్టులు పోలీసుల ధాటికి విలవిలలాడుతున్నారు. వారి వ్యూహాలను ఎలా తిప్పికొట్టాలో తెలియక ఖాకీల తుపాకీ తూటాలకు నేల కొరుగుతున్నారు. పోలీసులు, ప్రభుత్వాలు ఎన్ని ప్రయత్నాలు చేసినా మావోయిజాన్ని అంతం చేయడం సాధ్యం కాదంటున్నారు వామపక్షవాదులు. శతాబ్దాలుగా కడు దీనావస్థలో బతుకుతున్న ఆదివాసీలను ఏనాడూ పట్టించుకోని ప్రభుత్వాలు వాళ్ళు ఆయుధాలు పట్టుకుని ఉద్యమిస్తే మాత్రం యుద్ధ ప్రాతిపదికన దిగి చంపుతూ ఉండడం దారుణమంటున్నారు. ఇలా నిర్మూలనా కార్యక్రమాలు మొదలుపెట్టి రాజ్యాధికారం ద్వారా మరింత మంది నిండు ప్రాణాలు బలి తీసుకుంటారని ప్రశ్నిస్తున్నారు. వారిని చంపడానికే చట్టాలు వర్తిస్తున్నాయని నిలదీస్తున్నారు. మావోయిస్టులను అంతం చేయడానికి ముందు దేశంలో ఎప్పటినుంచో తిష్ట వేసుకున్న దోపిడీ పీడల నుంచి దేశాన్ని విముక్తి చేయాలని వామపక్షవాదులు సవాల్ చేస్తున్నారు. మరోవైపు పోలీసులు జరుపుతున్న కాల్పుల్లో మావోయిస్టులతో పాటు అడవుల్లో ఉండే స్థానిక గిరిజనులు కూడా ఉంటారన్నది ఆ సంస్థ ప్రధాన వాదన. అమాయక దళిత గిరిజన ప్రాణాలు తీసేస్తున్నారని మావోయిస్టులు ఆరోపిస్తున్నారు. మరోవైపు పోలీసులు మాత్రం ఈ విషయాన్ని ఖండిస్తున్నారు.
గతంతో పోలిస్తే మావోయిస్టులు బలహీనపడ్డ మాట నిజం. దీనికి మావోయిస్టుల వైపు నుంచి కూడా కొన్ని పొరపాట్లు లేకపోలేదన్న వాదన ఉంది. సరళీకరణ పుణ్యమాని నిరుపేద వర్గాలకు ఉద్యోగాలొచ్చాయి. దీంతో గతంలో మాదిరిగా మావోయిస్టుల వైపు ఆకర్షితులయ్యే వారి సంఖ్య బాగా తగ్గింది. విద్యార్థులకు కూడా ఉపాధి, ఉద్యోగాలు అందుబాటులోకి రావడంతో మావోయిస్టుల్లోకి రిక్రూట్మెంట్లు కూడా తగ్గిపోయాయి. మావోయిస్టులు కూడా రాజ్యంపై ప్రతీకారం పేరుతో కింది స్థాయి పోలీసుల్ని చంపడం, ఇన్ఫార్మర్ల పేరుతో ఆదివాసీల్ని కాల్చి చంపడం విమర్శలకు తావిస్తోంది. అటు సర్కారు వైపు నుంచి కూడా అభివృద్ధిని మారుమూల ప్రాంతాలకు తీసుకెళ్లే ప్రయత్నాలు కలిసొచ్చాయి. ఒకప్పుడు సరైన రహదారి సౌకర్యం లేని ఏజెన్సీ గిరిజన ప్రాంతాల్లో కూడా ఇప్పుడు రోడ్లు, కనీస మౌలిక సదుపాయాలు మెరుగుపడ్డాయి. పైగా వారి సమస్యలపై అధికారులు ఎప్పటికప్పుడు స్పందిస్తున్నారు. దీంతో గతంలో మాదిరిగా వారికి మావోయిస్టులపై ఆధారపడాల్సిన అవసరం లేకపోయింది. అభివృద్ధిలో భాగంగా మారుమూల ప్రాంతాలకు రోడ్లు వేయడం భద్రతా బలగాలకు అడ్వాంటేజ్ అయింది. గతంలో బలగాలు చేరుకోలేని ప్రాంతాలకు కూడా ఇప్పుడు చేరుకోగలుగుతున్నాయి. దీంతో క్రమంగా మావోయిస్టులకు సురక్షిత స్థావరాలు తగ్గుతూ వచ్చాయి. ఇప్పుడు కీలక స్థావరమైన అబూజ్ మడ్పై కూడా పట్టు బిగించేలా భద్రతా బలగాలు ప్రత్యేక వ్యూహరచన చేస్తున్నాయి. ఇలా మావోయిస్టులు చేసిన కొన్ని పొరపాట్లు, ఇటు సర్కారు అభివృద్ధి చర్యలు కలగలిసి మావోయిస్టు ఉద్యమాన్ని బలహీనపరిచాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మావోయిస్టుల్లో గతంలో మాదిరిగా సైద్ధాంతిక నిబద్ధత కొరవట్టం, బయట వారిలో మాదిరిగా రకరకాల పక్షపాతాలుండడం ఈ పోకడలే ఉద్యమానికి ముప్పుగా మారుతోంది. రాజ్యంలో ఏ అవలక్షణాలున్నాయని మావోయిస్టులు పోరాడుతున్నారో వారు కూడా క్రమంగా అవే అవలక్షణాలతో ప్రవర్తిస్తున్నారని ఆదివాసీల్లోనూ అసంతృప్తి పెరుగుతోంది. ఇలా కర్ణుడి చావుకు సవాలక్ష కారణాలన్నట్టుగా మావోయిస్టులు బలహీనపట్టానికి వేరువేరు అంశాలు తోడ్పడుతున్నాయి. ఆధునిక సమాజంలో సమస్యల రూపం సమూలంగా మారిపోయింది. కానీ అడవుల్లో ఉన్న ఉద్యమ నాయకులు మాత్రం గత భూస్వామ్య పెట్టుబడిదారీ భావజాలంలోనే కొనసాగుతున్నారు. గ్లోబలైజేషన్ అడవులకు చేరుకుంటున్న తరుణంలో అడవుల్లో గిరిజనులే లేకుండా పోతున్నారు. నక్సలైట్లుగా మారేవాళ్లు తక్కువ అవుతుంటే ఉన్నవారికి లొంగుబాట్లు కుంగుబాట్లే మిగిలాయి. మహిళల్ని, బాలికల్ని రిక్రూట్ చేసుకుంటున్న పరిస్థితులు పెరిగాయి. దాదాపు రెండు దశాబ్దాల నుండి నడుస్తున్న ఈ సంక్షోభం ఇప్పుడు పీక్స్కు చేరుకుంది. దాదాపు ఐదు దశాబ్దాల తర్వాత అనేక ఒడిదుడుకులు తట్టుకుని నిలబడిన మావోయిస్టు ఉద్యమం ఇప్పుడు దాని చివరి దశకు చేరుకుంటోంది. ఎన్కౌంటర్ ఘటనలు, లొంగిపోతున్న మావోయిస్టులు, అరెస్ట్ అవుతున్న మావోయిస్టుల సంఖ్య పెరుగుతున్న కొద్దీ నక్సలైట్లు తగ్గిపోతున్నారు. ఒకప్పుడు ఎదురు కాల్పులు జరిగితే భద్రతా దళాలకు కూడా నష్టం వాటిల్లేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారింది. పదుల సంఖ్యలో నక్సలైట్లు రాలిపోతున్నారు. భద్రతా దళాల దాడుల్లో ఆధునిక పరికరాలు వాడుతున్నారు. ఓవైపు నక్సలైట్లకు టెక్నాలజీ దూరమవుతుంటే భద్రతా బలగాలకు సౌకర్యాలు అందుబాటులోకి వస్తున్నాయి.
అడవులు తగ్గుతున్న కొద్దీ మావోయిస్టులకు స్థావరాలు తగ్గుతూ వస్తున్నాయి. పర్యావరణ పరిరక్షణ, పర్యాటకం పేరుతో కారడవుల్లో కాటేజీలు వస్తున్నాయి. మరోవైపు రాను రాను నక్సలైట్ల సంఖ్య తగ్గుతుంటే ఉద్యమంలో పంతొమ్మిది వందల తొంభైల మధ్యకాలం నుండి కొత్త రిక్రూట్మెంట్లే జరగట్లేదు. మావోయిస్టు భావజాలానికి ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని విద్యార్థుల్లో ఎవరూ లేరు. సమైక్య ఆంధ్రప్రదేశ్లో రెండు వేల నాలుగులో రాడికల్ స్టూడెంట్స్ యూనియన్ నిషేధం తర్వాత రిక్రూట్మెంట్లపై పెద్ద దెబ్బ పడింది. ఛత్తీస్గఢ్లోని అబూజ్మడ్ మావోయిస్టులకు కంచుకోట. కొన్నేళ్లుగా దుర్భేద్యమైన ఈ ప్రదేశాన్ని స్థావరంగా చేసుకుని మావోయిస్టులు రెచ్చిపోయారు. అబూజ్మడ్పై నజర్ పెట్టిన భద్రతా బలగాలు ఆ ప్రాంతంలోకి చొచ్చుకుపోయి పలువురిని ఎన్కౌంటర్ చేసి వారికి తీవ్ర నష్టం కలిగించారు. సాక్షాత్తు దేశ హోంమంత్రి అమిత్ షా మార్చి రెండు వేల ఇరవై ఆరు నాటికి మావోయిస్టు కార్యకలాపాలు నిర్మూలిస్తామని, మావోయిస్టులకు వ్యతిరేకంగా నిర్దాక్షిణ్య వ్యూహాన్ని అవలంబిస్తామని రాయ్పూర్లో ప్రకటించారు. నిరుద్యోగం, ఆకలి బాధలు, అణిచివేతలు, సామాజిక అవమానాలు, పేదరికం, భూమి సమస్య, చాలీ చాలని వేతనాలు, కళ్ల ముందు కనపడే దౌర్జన్యాలు, అక్రమాలపై ఆవేశంతో కూడిన వర్గ కసితోనే పేదవారు నక్సల్స్ గా మారుతున్నారు. దీనిని సామాజిక సమస్యగా భావించకుండా శాంతి భద్రతల సమస్యగా చిత్రీకరిస్తూ అణచివేత, నిర్మూలన కార్యక్రమాలకు ప్రభుత్వాలు శ్రీకారం చుట్టడం ఆటవిక రాజ్యాంగాన్ని తలపిస్తుందే గాని ప్రజాస్వామ్య భావన మచ్చుకైనా కలగడం లేదు. రామకృష్ణ, గణపతి, గణేష్ ఇలా అనేక మంది బాగా చదువుకున్న మేధావులు తమ కుటుంబాలను సైతం త్యాగం చేసి అడవి బాట ఎంచుకున్నారు. వారి మార్గం తప్పు కావచ్చు, కానీ వారి ఆవేశం న్యాయమైందే. అమిత్ షా చెప్పినట్లుగా రెండు వేల ఇరవై నాటికి మావోయిస్టులను గాని ప్రశ్నించేవారిని గాని హతం చెయ్యొచ్చు. కానీ మనిషి ఆలోచనలు, భావాలు, ఆవేదనలు, ఆకలి బాధలు నిరంతరం ఉంటాయి. వాటి నుంచే విప్లవాలు పుడతాయి, వాటి నుంచే ఉద్యమకారులు పుడతారు. కూలిపోయిన సమాజం నుండి చైతన్య పోరాటాలు విలసిల్లుతాయి. సమాజం ఉన్నంతకాలం ప్రశ్న ఉంటుంది, ప్రజల్లో భావాలుంటాయి. ప్రశ్న శాశ్వతం, భావాలు అణచలేరు. అంతిమంగా ప్రజలే విజేతలని అందరూ ఒప్పుకోవాల్సిందే. నిజానికి మావోయిస్టులు కూడా ఈ దేశ పౌరులే. వారెంచుకున్న మార్గం తప్పైతే నచ్చజెప్పి జనజీవన స్రవంతిలో కలిపే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మావోయిస్టులు బలహీనపడ్డారని చెప్తున్న ప్రభుత్వాలు కసిగా దాడులు చేసి చంపాల్సిన పనే ఉందన్న ప్రశ్నలు వస్తున్నాయి. వన్ సైడ్ వార్ చేసి మావోయిస్టులను వేటాడే బదులు వారితో చర్చలకు మరోసారి ప్రయత్నం ఎందుకు చేయడం లేదనేది అంతు చిక్కని ప్రశ్న. మావోయిస్టుల్ని చంపడం కంటే వారిని మార్చి జనజీవన స్రవంతిలో కలిసేలా చేస్తే ఎక్కువ మేలు జరుగుతుందన్న వాదన గట్టిగా వినిపిస్తోంది. ఈ దేశానికి మావోయిస్టుల సమస్య పెద్ద సమస్య, అంతకు మించిన సమస్యలు చాలా ఉన్నాయి. దేశ భవిష్యత్తుకు కీలకమైన యువత గంజాయి, డ్రగ్స్ కు బానిసలవుతున్నారు. ప్రభుత్వాలు డ్రగ్స్ భూతాన్ని కట్టడి చేయలేకపోతున్నాయి. అలాగే కొత్త తరహా నేరాలు జనాన్ని వణికిస్తున్నాయి. ఒక్క క్లిక్తో కోట్లాది రూపాయల దోపిడీ జరుగుతోంది.
సైబర్ క్రైమ్ నియంత్రణ కోసం ప్రభుత్వాలు చిత్తశుద్ధితో ప్రయత్నించొచ్చు. ఇలా ప్రధాన సమస్యలు వదిలేసి మావోయిస్టు నిర్మూలనకు డెడ్ లైన్లు పెట్టుకోవడం ఏమిటని మేధావులు నిలదీస్తున్నారు. ఇప్పటికే బలహీనపడిన మావోయిస్టులపై మరింత భీకరంగా దాడులు చేయాల్సిన పనేముందన్న ప్రశ్నలు వస్తున్నాయి. బలహీనపడ్డారు కాబట్టి ఇప్పుడు చర్చలకు పిలిస్తే రావచ్చేమో కదా అంటున్నారు ఆశావాదులు. కానీ ప్రభుత్వాలు మాత్రం తుపాకీ పట్టుకున్నంతకాలం చర్చలు కుదరబోవని తేల్చి చెప్తున్నాయి. మరి ఆ తుపాకీ వదిలే పరిస్థితులు ఉన్నాయా, కల్పించారా అని కొందరు మేధావులు నిలదీస్తున్నారు. అటు మావోయిస్టులు కూడా పునరాలోచన చెయ్యాలని చెప్తున్నారు. మొన్నీ మధ్య పొరుగు దేశం శ్రీలంక అధ్యక్షుడిగా ఎన్నికైన అమర కుమార దిశనాయకే పార్టీ కూడా దశాబ్దాల క్రితం విప్లవ పంథాను ఎంచుకున్నదే. కానీ పద్ధతి మార్చుకుని పార్లమెంటరీ ప్రజాస్వామ్యంలోకి వచ్చి ఇప్పుడు దేశాధినేతను అందించగలిగింది. అలాంటి వారిని ఆదర్శంగా తీసుకుని మావోయిస్టులు కూడా జనజీవన స్రవంతిలో కలిసి, అవసరమైతే రాజకీయ స్రవంతిలో ప్రవేశించి ఎందుకు ప్రజాసేవ చేయకూడదని కోరేవారి సంఖ్య క్రమంగా బలపడుతోంది. భూమి కోసం, భుక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం అడవి బాట పట్టిన అన్నలు పిట్టల్లా రాలిపోతున్నారు. ఆపదొస్తే అడవి నుంచి అన్నలొస్తారని ఎదురుచూసే అణగారిన ప్రజల సంఖ్య ఈనాటికి ఉంది. భూస్వామ్య పెట్టుబడిదారీ విధానాలకు, గిరిజన భూముల రక్షణకు మావోయిస్టు చేసిన ఉద్యమాలు ఎన్నో ఉన్నాయి. పోలీసులపై యుద్ధంతో మావోయిస్టులు, మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా పోలీసుల పరస్పర దాడులతో పచ్చటి అడవులు నెత్తురోడుతున్నాయి. ఈ రెండు వర్గాల ఘర్షణలో ప్రజా సమస్యలు నీరుగారిపోయాయి. ఓవైపు మావోయిస్టుల ఉనికి ప్రశ్నార్థకంగా మారిపోయిన రోజులివి. నిజాం నియంతృత్వ పాలన నుంచి తెలంగాణ ప్రజల విముక్తి కోసం భూస్వామ్య పెట్టుబడిదారీ విధానం, వెట్టి చాకరీ విధానాలకు వ్యతిరేకంగా జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో నాడు మావో సిద్ధాంతాలకు అనుగుణంగా పోరాడిన వారున్నారు. అంటే పంతొమ్మిది వందల యాభై నాటికే దేశంలో మావో ఐడియాలజీ వ్యాప్తిలో ఉంది. ఇప్పుడు మనం పిలుస్తున్న మావోయిస్టులు భారతీయ చట్టాల ప్రకారం ఓ నిషేధిత సంస్థ. చాలా మంది మావోయిస్టులు నక్సల్స్ ఒకటేనని అనుకుంటారు. నిజానికి సాయుధ రైతాంగ తిరుగుబాటు నుంచి నక్సల్ అనే పదం వచ్చింది. వీళ్లంతా కమ్యూనిజం సిద్ధాంతకారుడు కార్ల్ మార్క్స్ ఐడియాలజీని అనుసరిస్తారు. అదే సమయంలో మావో, లెనిన్ సిద్ధాంతాలు కూడా ఫాలో అవుతారు. ఇక మావోయిస్టుల విషయంలో ఆంధ్రప్రదేశ్ సీఎంలది ఒక్కొక్కరిది ఒక్కో వైఖరి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ మావోయిస్టులను దేశభక్తులుగా అభివర్ణించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అప్పటి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ముఖ్యమంత్రి చెన్నారెడ్డి కూడా మావోయిస్టును దేశభక్తులుగానే చెప్పారు. ఆ తర్వాత సీఎం చంద్రబాబు వైఖరి ఎన్టీఆర్, చెన్నారెడ్డిలకు పూర్తి భిన్నం. ఆయన మావోయిస్టు గ్రూపులను నిషేధించారు, వారిపై యుద్ధమే ప్రకటించారు. చంద్రబాబు హయాంలో మావోయిస్టులు పోలీసులకు మధ్య పెద్ద యుద్ధమే నడిచింది. అలిపిరి వద్ద చంద్రబాబు నాయుడు కాన్వాయ్ను మావోయిస్టులు పేల్చడం దేశవ్యాప్తంగా నాడు పెను ప్రకంపనలు రేపింది.
ఆ తర్వాత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి మావోయిస్టులతో ఏకంగా చర్చలు జరిపారు. అయితే అవి కూడా విఫలమయ్యాయి. నిజానికి చర్చల సమయంలో ఏదైనా అద్భుతం జరుగుతుందని ప్రజాస్వామ్యవాదులు ఆశించారు. కానీ అటు మావోయిస్టులు ఇటు సర్కార్ రెండు వైపుల నుంచి ఒప్పందం కోసం చిత్తశుద్ధితో ప్రయత్నించలేదన్న అభిప్రాయాలున్నాయి. చర్చలకొచ్చిన మావోయిస్టులు తుపాకీ గొట్టం వదిలే ప్రసక్తే లేదని ప్రకటించడం, అటు సర్కారు కూడా ఆయుధాలు వీడడానికి కార్యాచరణ కోసమే చర్చలని చెప్పడం రెండూ అవతలి వారిని ఇబ్బంది పెట్టే ప్రకటనలే. దీంతో రాజీ కోసం ప్రయత్నించిన మధ్యవర్తులకు కూడా నిరాశ మిగిలింది. చర్చలు విఫలం కావడంతో మావోయిస్టులపై పోలీసుల నిఘా పెరిగింది. మావోయిస్టు అగ్రనేతల వ్యక్తిగత సమాచారం కొంతవరకు చర్చల సందర్భంగా పోలీసుల చేతుల్లోకి వెళ్లింది. దీంతో చర్చలు ముగిసిన కొద్ది నెలలకే ఎన్కౌంటర్లు మొదలయ్యాయి. అసలు మావోయిస్టు అగ్రనేతల ఆనుపానులు తెలుసుకోవడానికే చర్చలన్నారని తర్వాత ఆరోపణలొచ్చాయి. కానీ తాము చిత్తశుద్ధితో ప్రయత్నించామని, మావోయిస్టుల అవకాశం వృధా చేసుకున్నారని సర్కారు చెప్పుకొచ్చింది. చర్చలకు ముందే పీపుల్స్ వార్ గ్రూప్ ఇతర గ్రూపులతో కలిసి సిపిఐ మావోయిస్టు ఏర్పాటును ప్రకటించడంతో కేంద్రం కూడా రంగంలోకి దిగింది. తమ అనుమతి లేకుండా ఎలాంటి డీల్ చేసుకోవద్దని రాష్ట్ర ప్రభుత్వానికి సూచించినట్లుగా వార్తలొచ్చాయి. కారణాలు ఏమైనా హింసకు తెరపడే మంచి అవకాశం చేజారింది. చర్చలు విఫలమయ్యాయి. ఆ తర్వాత మావోయిస్టులపై మరింత నిర్బంధం పెరిగింది. అప్పట్నుంచి మావోయిస్టులకు వరుసగా ఎదురు దెబ్బలు తగులుతూ వచ్చాయి. తెలుగు రాష్ట్రాల్లో మావోయిస్టులకు సురక్షిత స్థావరాలు కాదు కదా, అసలు స్థానమే లేకుండా పోయింది. మావోయిస్టుల్లో రిక్రూట్మెంట్లు పెరగడానికి చాలా కారణాలున్నాయంటారు విశ్లేషకులు. పంతొమ్మిది వందల తొంభైల్లో ప్రైవేటీకరణ, సరళీకరణ విధానాల తర్వాత పలు మల్టీనేషనల్ కంపెనీలు దేశంలోని చాలా ప్రాంతాల్లో తిష్టవేశాయి. గనుల పేరిట, కర్మాగారాల పేరిట, విద్యుత్ ప్లాంట్ల పేరిట జార్ఖండ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్లలో వేలాది ఎకరాల ఆదివాసీ భూములను కార్పొరేట్లకు కట్టబెట్టడం మొదలైంది. అభివృద్ధి పేరిట కొనసాగుతున్న ఈ జీవ విధ్వంసానికి వ్యతిరేకంగా సహజంగానే ఈ ప్రాంతంలో ప్రాబల్య శక్తిగా ఉన్న మావోయిస్టు పార్టీ స్థానికులను కూడగట్టింది. పనులు మొదలైన ప్రతి చోట ప్రతిఘటన పోరాటాలు చేపట్టింది. మావోయిస్టు దాడుల్లో చనిపోయిన వారి పేదల సంఖ్య ఎక్కువగా ఉందన్న ప్రచారం ఉంది. పోలీసులపై సాగించే యుద్ధంలో అమాయకులు ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు అనేకమున్నాయి. పోలీస్ ఇన్ఫార్మర్లుగా అనుమానిస్తూ మావోయిస్టులు చంపిన వారిలో తొంభై శాతం మంది పేదలు, అణగారిన శ్రామిక వర్గాలకు చెందిన వారే ఉన్నారని పలు సంస్థల లెక్కలు చెప్తున్నాయి. అయితే ఇదంతా నిజం కాదంటారు మావోయిస్టులు. దేశంలో మావోయిస్టుల నిర్మూలిస్తామని ప్రభుత్వాలు చాలాసార్లు చెప్పాయి. అయితే పేదరికం ఉన్నంతకాలం మావోయిజం అంతం కాదని ఎర్రదండు మద్దతుదారులు అభిప్రాయపడుతూ ఉంటారు. గత రెండు దశాబ్దాల్లో విప్లవోద్యమ నిర్మూలన కోసం రాజ్యం అనుసరించిన పద్ధతిలో హింస పెరిగిందని విమర్శిస్తున్నారు. మావోయిస్టులను అంతం చేయడానికి ముందు దేశంలో ఏనాటి నుంచో తిష్ట వేసుకున్న దోపిడీ, పీడల నుంచి దేశాన్ని విముక్తం చేయాలని సవాల్ చేస్తున్నారు. ఉద్యమాలు ఊరికే పుట్టవు, ఎవరు పిచ్చెక్కి అడవిబాట పట్టరు.
ఎక్కడ అణిచివేత ఉంటుందో అక్కడ ఆవేశం పుడుతుంది, అదే ఉద్యమంగా మారుతుంది అంటారు మావోయిస్టు మద్దతుదారులు. మావోయిస్టు సమస్యను రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తిగా నిర్మూలిస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ మధ్య ప్రకటన చేశారు. దేశంలో అశాంతి కలిగిస్తుందనుకుంటున్న ఒక అంశాన్ని చక్కబరచాలన్నది మంత్రిగా ఆయన బాధ్యత కావచ్చు. కానీ ఆయన సమస్య అని చెప్తున్న దాన్ని సరిగా అర్థం చేసుకున్నారా లేదా అన్నది ప్రజలకు, సమాజానికి ముఖ్యం. ప్రభుత్వం, దాని ప్రతినిధులు ఒక క్లిష్ట పరిస్థితి కారణాలు సరిగా గుర్తించలేకపోతే దానికి అనుసరించే పరిష్కార మార్గాలు కూడా పొరపాటువే అవుతాయి. ఒక్కోసారి సమస్య కంటే మించినవవుతాయి. రెండేళ్లు మూడేళ్లని వ్యవధి విధించుకోవడం దాదాపు అరవై ఏళ్ల నుండి భారతదేశపు హోంమంత్రులు, రాష్ట్రాల ముఖ్యమంత్రులు చేస్తూనే వచ్చారు. ఏ పరిస్థితి అకారణంగా అకస్మాత్తుగా అప్పటికప్పుడు జనించదు. మూలాలు వదిలేసి కారణాలు వెతక్కుండా వాటి ప్రతిస్పందనలు నిర్మూలిస్తే సమస్య కొనసాగుతూనే ఉంటుంది. నక్సలిజానికి కానీ మావోయిజానికి కానీ వ్యవస్థల వైఫల్యంలో, పాలనలోని అప్రజాస్వామికతల్లో, కొలతల్లో సానుకూలతలు ఏర్పడ్డాయి. రాజ్యం, దాని రాజకీయ నాయకత్వం తమ స్వయంకృత అపరాధాల వల్ల ఏర్పడిన సంక్షోభాన్ని చక్కదిద్దే పనిని భద్రతా యంత్రాంగానికి అప్పచెప్తోంది. ఫలితంగా హింస, ప్రతిహింస, మరింత హింస అనే చట్రం నిరంతరం చక్రంలా కొనసాగుతూనే వస్తోంది. ప్రభుత్వాలకున్న కర్తవ్యాలు ఏవైనా వాటిని చట్టబద్ధంగా మాత్రమే నెరవేర్చాలి. ఉద్రిక్తతలను ఉపశమనింపచేసి సంప్రదింపుల అవకాశాలు అన్వేషించాలి. దేశంలో అనేక చోట్ల నిషిద్ధ బృందాలతో కేంద్రం చర్చలు జరుపుతోంది. మావోయిస్టులతో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒకసారి చర్చల ప్రయత్నం జరిగింది. యూపీఏ ప్రభుత్వ హయాంలో జాతీయ స్థాయిలో కూడా స్వామి అగ్నివేశ్ ఆధ్వర్యంలో కొంత ఆలోచన సాగింది. ఒక ప్రయత్నం విఫలమైతే మరో ప్రయత్నం చెయ్యాలి. ఒక దారి కుదరకపోతే మరో దారి వెతకాలి. అంతిమంగా మావోయిస్టులు కూడా ఈ దేశ పౌరులే. వారికి దేశంలో గౌరవంగా బతికే హక్కుంది. ఏదో ఆవేశంలో, అసహనంతో తప్పుడు మార్గం ఎంచుకుని ఉండొచ్చు. అంత మాత్రాన వారిని వేటాడి వెంటాడి కిరాతకంగా చంపడమే పనిగా పెట్టుకోకూడదు. కంటికి కన్ను, పంటికి పన్ను సిద్ధాంతంతో ఎవరూ సాధించేదేదీ ఉండదు. తుపాకీ గొట్టం ఎప్పుడూ సమస్యకు పరిష్కారం కానే కాదు. ఈ సంగతి మావోయిస్టులు గుర్తుంచుకోవాలని చెప్పే ప్రభుత్వాలు తామదే తప్పు చేయడం సమంజసమేనా అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఇది ఈ వారం chairman's desk. వచ్చే వారం మరో అంశంతో కలుద్దాం. నమస్తే.